Hello friends, welcome to Tridevi Cooking Channel. ఇంట్లో సడన్గా భోజనానికి ఏమి చేయాలో తెలియక డెసిషన్ తీసుకోలేని సందర్భంలో మనకు వెంటనే గుర్తొచ్చే ఒక సులువైన కానీ రుచికరమైన వంటకం సింపుల్గా, స్పైసీగా, రుచికరంగా ఉండే గుడ్డు కూర. సాధారణమైన మసాలా పదార్థాలతో కొద్దిగా సమయం కేటాయిస్తే చాలండి, ఈ కూర మన వంటల జాబితాలో ఒక ప్రత్యేక స్థానం సంపాదిస్తుందండి. ఇవాళ మనం దీన్ని ఇంట్లోనే ఎలా టేస్టీగా తయారు చేయాలో చూడబోతున్నామండి. ఒక ప్యాన్లో ఒక గరిటెడు నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక ఒక ఉల్లిపాయను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలను ఒలుచుకుని వేసుకోండి. ఒక ఇంచ్ అల్లంని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని వేసుకోండి. కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకోండి. మీరు తినే కారం బట్టి పచ్చిమిరపకాయలను 2 ముక్కలుగా విరక్కొట్టుకుని వేసుకోండి. మనం ఈ వంటకంలో ఎర్ర కారం వాడమండి, పచ్చిమిరపకాయలు ఎన్ని కావాలో వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఈ విధంగా ట్రాన్స్పరెంట్ పింక్ కలర్లోకి మారేంత వరకు మాత్రమే వేయించుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మారాక ఒక ప్లేట్లో వేసుకుని చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు 1 లేదా 2 గుప్పెడ్ల కొత్తిమీర ఆకులను కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా నూనెను వేసుకుని సగం స్పూన్ పసుపు, సగం స్పూన్ కారం, పావు స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కలుపుకుని మనం ముందుగా 10 నిమిషాల పాటు ఉడకపెట్టుకుని పొట్టు ఒలిచి ఉంచుకున్న కోడిగుడ్లను వేసుకోండి. వేసుకున్న కోడిగుడ్లకు ఘాట్లు కూడా పెట్టుకుని వేసుకోండి. ఈ విధంగా ఘాట్లు పెట్టడం వల్ల మసాలా లోపల వరకు వెళ్ళి చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకుని కోడిగుడ్లను ఫ్రై చేసుకుంటే మంచి రంగులోకి కోడిగుడ్లు మారుతాయండి. ఈ విధంగా కోడిగుడ్లు కొద్దిగా మంచిగా ఎర్రగా వేగాక ఒక పక్కకు తీసుకుని ఉంచుకోండి.
ఒక ప్యాన్లో 2-3 గరిటెల నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక అందులో 2-3 ఇలాచీలు, 2-3 పట్టా ముక్కలు, కొన్ని లవంగాలు, 4-5 మిరియాలు వేసుకుని కొద్దిగా వేగనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకున్నాక 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు మరొక 10 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. సగం కప్పు పెరుగును తీసుకుని ఒకసారి ఒక స్పూన్తో బాగా బీట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న పెరుగు కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. పెరుగు కూడా కొద్దిగా పచ్చివాసన పోయాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న కోడిగుడ్లను ఒక్కొక్కటిగా వేసుకోండి. ఈ విధంగా మనము వేయించుకున్న కోడిగుడ్లన్నిటినీ మనము తయారు చేసుకున్న కూరలో వేసుకోండి. వేసుకున్న కోడిగుడ్లకు కూడా అన్ని మసాలాలు బాగా పట్టేలాగా నెమ్మదిగా కలుపుకోండి. ఒక 5 నిమిషాల పాటు బాగా కోడిగుడ్లకు మసాలాలు పట్టాక కొద్దిగా నీళ్లను వేసుకోండి. మరొకసారి కూరను ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఒక 5 నుండి 10 నిమిషాల వరకు మగ్గనివ్వండి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి ఈ కూరకి. తప్పకుండా మిస్ అవ్వకుండా ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మనం వేసిన ఫ్రెష్ క్రీమ్ కూడా బాగా కూరలోకి కలిసేలాగా కలుపుకోండి. ఈ కూర రోజువారీ ఆహారానికి ఎంతో సరైనది. చపాతీ, నాన్, అన్నం లేదా పులావ్తో కూడా ఇలా ఏ కాంబినేషన్తో అయినా బాగుంటుందండి. ఈ కూర చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే వంటకం.
ఈ కోడిగుడ్డు కూర సరిగ్గా 30 నిమిషాల్లో సులువుగా తయారైపోతుందండి. ఈ విధంగా నూనె పైకి తేలిందంటే మన ఎంతో రుచికరంగా ఉండే కోడిగుడ్డు కూర తయారైపోయిందండి. కోడిగుడ్డులో మంచి ప్రోటీన్ ఉంటుందండి. కనుక ఎప్పుడైనా కోడిగుడ్డు కూరను చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా వెరైటీగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎగ్ కర్రీ అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరూ LIKE చేయండి. అలాగే ఈ కర్రీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ recipe కనుక నచ్చితే LIKE చేయండి, SHARE చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని SUBSCRIBE చేసుకోండి ఫ్రెండ్స్.